Spandana TV తెలుగుకి స్వాగతం. నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండకు. పారిశుద్ధ్య కార్మికుల హక్కులను కాలరాస్తున్న ప్రభుత్వాలు. Trade Union Centre of India TUCI Mahabubabad జిల్లా ప్రథమ మహాసభల నిర్వహణ కార్యక్రమం సందర్భంగా టీయూసీఐ ఆధ్వర్యంలో కేంద్రంలోని స్థానిక అమరవీరుల స్తూపం నుండి ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయం వరకు భారీ ర్యాలీని నిర్వహించడం జరిగింది. తదనంతరం తొర్రూర్ పట్టణ కేంద్రంలోని స్థానిక ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో ప్రథమ మహాసభల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా టీయూసీఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె. సూర్యం, తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామయ్యలు సంయుక్తంగా మాట్లాడుతూ, రాష్ట్రంలోని ఉన్నటువంటి గ్రామ పంచాయతీలలో, మున్సిపాలిటీలలో పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్న కార్మికుల హక్కులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాలరాస్తున్నాయని ఆరోపిస్తూ, ఎండనక వాననక, రాత్రి అనక పగలనక కార్మికులు పనిచేస్తుంటే వారి సంక్షేమాన్ని పూర్తిగా విస్మరిస్తున్న ఈ ప్రభుత్వాలను నిలదీయడానికి ప్రతి ఒక్కరూ ప్రశ్నించవలసిన అవసరం ఉందని తెలుపుతూ, జూన్ 9న దేశవ్యాప్త సమ్మెలో భాగంగా పట్టణ కేంద్రంలోని స్థానిక ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో టీయూసీఐ జిల్లా ప్రథమ మహాసభలను నిర్వహించడం జరుగుతుందని, ఈ సభ ద్వారా కార్మికులను ఐక్యం చేసి రాబోయే దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయడానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీయూసీఐ జిల్లా అధ్యక్షుడు కొత్తపల్లి రవి, జిల్లా నాయకులు, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, వివిధ గ్రామపంచాయతీలలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు K Suryam, Trade Union Centre of India TUCI రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు దేశంలో కార్మిక వర్గం తీవ్ర సమస్యలు ఎదుర్కొంటుంది. కార్మిక వర్గానికి ప్రభుత్వం కల్పించాల్సిన సంక్షేమాలు, కనీస వేతనాలు, కనీస పెన్షన్లు అందించడం లేదు. దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జూన్ 9 నాడు దేశవ్యాప్త కార్మిక వర్గ సమ్మె సైరన్ మోగించింది. ఈ స్థితిలో టీయూసీఐ జిల్లా మహాసభలని మహబూబాబాద్ పట్టణంలో జరుపుకుంటున్న మహబూబాబాద్ జిల్లా మహాసభలను తొర్రూరు పట్టణంలో జరుపుకుంటున్నాం. ఇక్కడ కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యల మీద చర్చించి తగిన కర్తవ్యాన్ని రూపొందించుకోవడం కొరకు ఈ మహాసభలు వేదికగా ఉపయోగించుకుంటున్నాం.
నా పేరు రామయ్య, తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఎండనక వాననక రేయనక పగులు చేస్తున్న మున్సిపల్ కార్మికులకి కనీస వేతనాల చట్టాన్ని అమలు చేయట్లేదు ఈ తెలంగాణ ప్రభుత్వం. ప్రజల ఆరోగ్యాలు కాపాడుతున్న మున్సిపల్ కార్మికులు కానీ, గ్రామ పంచాయతీ కార్మికులు కానీ, అనేక రంగాల అసంఘటిత రంగ కార్మికులకి చట్టబద్ధమైన హక్కులు లేక శ్రమ దోపిడీకి గురవుతున్నారు. వారికి చట్టబద్ధమైన హక్కులు కల్పించాలని కూడా ఈ మహాసభ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలలైనా కనీస వేతనాల చట్టాన్ని అమలు చేయట్లేదు. అసంఘటిత రంగంలో ఉన్న కార్మికులకి సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయట్లేదు. కావున ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే కార్మికులకి రావాల్సిన వేతనాలు కానీ, చట్టబద్ధమైన హక్కులు కానీ కల్పించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.